రౌడీ షీటర్ ఓపెన్ చేస్తానంటూ రైతు కుటుంబానికి యాచారం సీఐ వార్నింగ్ సోషల్ మీడియాలో వైరల్గా మారిన సీఐ రైతు ఆడియో కాల్ రంగారెడ్డి జిల్లా యాచార మండలం కిషన్పల్లి గ్రామంలో భూ వివాదం సివిల్ తగాదా కేసులో యాచారం సీఐ శంకర్ నాయక్ తలదూర్చి ఒకరి కేసు తీసుకుని మరొకరి కేసు తీసుకోకపోవడం బాధకరమంటూ బాధితురాలు భారతమ్మ ఆరోపణ సివిల్ కేసులో ఒక కుటుంబాన్ని పోలీస్ స్టేషన్లో నిర్బంధించిన యాచారం సీఐ ల్యాండ్ కేసు కోర్టులో నడుస్తున్నప్పటికీ వృద్ధులను పోలీస్ స్టేషన్లో నిర్బంధించిన సీఐ అంటూ బాధితులు భారతమ్మ ఆరోపిస్తున్నారు చరిచాగా అందిస్తుందామంటే ఆయననేమో దున్నుకోమని చెప్తుండు నాటు వేసుకోపోరు మీరు అంటుండు మమ్మల్ని రిమాండ్ చేసి మిమ్మల్ని జైలుకు పంపిస్తానే లోపల వేసి లాక్ వేస్తుండ్రు మమ్మల్ని సిఐ సార్ సిఐ గోపాల్ సార్ అందరు మాట్లాడుతున్నారు మమ్మీగా మిమ్మల్ని రిమాండ్ చేస్తా లోపల కోరి మీరు మీకు ఎక్కువ ఎక్కువ కోర్టుకే కోర్టులో ఆర్డర్ వేసినప్పుడు కోట్లో చూసుకోరు కదా మీరు మమ్మల్ని కోర్టులో చూసుకోమంటుండు వాళ్ళనేమో దున్నుకొని నాటేసుకోమని చెప్తుండు కొద్దిగా వచ్చి కూర్చున్నా నన్ను గింత పట్టించుకుంటారు ట్రాక్టర్ దొరికిచ్చి దెబ్బలు కొట్టి రన్న కానీ నన్ను పట్టించుకుంటలేరు నా ఏం కో మా వాళ్ళని ఆయన కేసు వేసి కేసు రాస్తే ఆయన రిమాండ్ తీసుకుంటుండ్రు నాదేం తీసుకుంటలేడు నన్ను పట్టించుకుంటలే నా రోజు చూస్తలేడు మమ్మల్ని మొత్తం లోపలేసి లాక్ మరి మాది కిషన్ పెళ్లి యాతరం మండలం ఇది అండ్ ఇది అప్పట్లో ఈ ల్యాండ్ అంతా గుట్టలు రాదు ఉండేవి వాళ్ళు చర్యలు చేసుకుని బోర్లు వేయించుకున్నారు మొత్తం క్లియర్ అయ్యింది ఇదే బావి ఇది బావి బావి కింద వెళ్ళి తీసుకున్నారు ల్యాండ్ తీసుకున్నారు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే చర్య చేసుకుని బా మొత్తం బోర్డు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే లేదు లేదు మాకు ఈ ల్యాండ్ ఇప్పుడే ల్యాండ్ మాకు కావాలి ఈ ల్యాండ్ మాకు కావాలి ఈ ల్యాండ్ మీకు ఇచ్చేస్తాం ఈ ల్యాండ్ మాకు కావాలి చెప్పేసి మీరు ఇప్పుడు ఇష్యూ చేస్తున్నారు ప్రతిసారి దీనివల్ల ఏంటంటే మా ప్రతిసారి మా ల్యాండ్ ఆదేశ్ ఇష్యూ అవుతుంది ల్యాండ్ ఆర్చి ఇచ్చినప్పుడు మేము చేస్తాం కేసుకి కేసులు చేసుకుంటూ పోతున్నాం ఇది ఇష్యూ ఇది సో దీని మీద మేము ఇప్పుడు వీళ్ళు కంప్లైంట్ ఇస్తాం కేసులు చేసుకుంటూ పోతే అంటే వాళ్ళని సతాయించినప్పుడు వాళ్ళు ఇష్యూ చేసినప్పుడు ప్రతిసారి వాళ్ళు ఆపుతున్నప్పుడు కేసు చేస్తే పోలీసు వారి మీద ఆరోపణలు చేస్తున్నారు ఎందుకంటే పోలీసు వారు కుమ్మకం అయ్యారని చెప్పేసి ఇది ఇది ప్రతిసారి ఇప్పుడు నా మీద ఇంతకుముందు ప్రతి ఎస్ఐల మీద సీల మీద చేయడం జరిగింది కానీ మేము ఏదైతే దా ఉందో దాని ప్రకారం ఏదైతే చిట్ట ప్రకారం ఉందో దాని ప్రకారం మేము చేస్తున్నాం